News Andhra. లో ఉన్న అధికారులకు, రాజకీయ నాయకులకు మనవి.
ఓకే, మళ్ళీ.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి పద్మశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
నూజివీడు నియోజకవర్గం స్వతంత్ర టీవీ రిపోర్టర్గా గత సంవత్సరంగా నారా కాలం నుండి విధులు నిర్వహిస్తున్నాను. కొద్ది రోజుల నుండి ఎవరో వ్యక్తి అధికారులకు ఫోన్ చేసి నా పేరు మీద అధికారులను ఇబ్బంది పెడుతున్నట్లు నా దృష్టికి వచ్చింది. కావున ఎవరు కూడా అలాంటి వ్యక్తుల నుంచి వచ్చే ఫోన్ కాల్స్ నమ్మవద్దు.
సంసోన్పై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన పోలీసులను వెంటనే, సంసోన్పై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన పోలీసులను వెంటనే, థర్డ్ డిగ్రీకి ఆదేశాలు ఇచ్చిన ఉన్నత పోలీస్ అధికారులను, థర్డ్ డిగ్రీకి ఆదేశాలు ఇచ్చిన ఉన్నత పోలీస్ అధికారులను, సంసోనుకు ప్రభుత్వం కుటుంబాన్ని వెంటనే, సంసోన్ కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే, సంసోన్ కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే.
నా ఫోన్ నెంబరు 9908167894 తప్ప ఇతర ఏ ఫోన్ నుండి నెంబర్ నాకు కాలు చేయను, గమనించగలరు. ఇలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా కాల్ చేస్తే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయగలరని కోరుతున్నాను.
మందా వెంకటేశ్వరరావు మాదిగ, ఎంఆర్పిఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శి. దేశానికి స్వతంత్రం వచ్చి 58 సంవత్సరాలు పూర్తవుతున్న పోలీసులు వ్యవస్థ మట్టుకి దళితుల పట్ల వాళ్ళ యొక్క విధానాలని మార్చుకోవట్లేదు, వాళ్ళ యొక్క ఆలోచనలు మారట్లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దళితులంటే వాళ్ళకి చాలా చిన్న చూపు, వాళ్ళకి సంబంధం లేని కేసుల్లో కూడా ఇరికించి వాళ్ళని ఇబ్బంది పెట్టినా ఎవరేం మాట్లాడర్లే, వాళ్ళకి ఎవరు వెనక ముందు ఎవరు లేరు, దిక్కు మక్కు లేరు అన్న ఆలోచనతో వాళ్ళు ఇంకా వ్యవహరిస్తూ ఉన్నారు. లేదు ఎవరన్నా వచ్చి ఏదన్నా ప్రశ్నిస్తే ఏదో 4 రూపాయలు ఇస్తే వాళ్ళే పోతారులే అని ఒక చిన్న చూపుతో వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఎక్కడో ఒక చోట దళితుల పట్ల దళితులకి పోలీస్ స్టేషన్లో అక్రమ కేసులు, నిర్బంధాలు, థర్డ్ డిగ్రీలు, లాకప్ డెత్లు జరుగుతూనే ఉన్నాయి. ఉదాహరణకు ఈ నెల 8వ తారీఖున మైలవరం మండలం మరుసుమల్లి గ్రామంలో కడియం శ్రీహరి అనే ఒక అతను హత్యకు గురి కావటం జరిగింది. అతను హత్య జరిగిన వెంటనే, హత్యకు గురైన వెంటనే ఆయన కుమారుడు మా నాన్నని మా పక్క చేను సరిహద్దులో ఉన్నటువంటి చల్లా సుబ్బారావు చౌదరి చంపాడని చెప్పేసి మరి ఆయన చెప్పడం జరిగింది. 8వ తారీఖు రాత్రి పోలీసులు చల్లా సుబ్బారావు దగ్గర పనిచేస్తున్నటువంటి సంసోన్ అనే మాదిగతన్ని విచారణ నిమిత్తం పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి మరి ఆ రాత్రంతా కొట్టి మరుసటి రోజు తెల్లారి అదే మరుసుమల్లి మామిడి తోటలోకి తీసుకెళ్ళి మరి బట్టలు ఊడదీపిచ్చి చేతులు కాళ్ళు కట్టేసి, ఎరా నువ్వు ఎప్పుడైనా విమానం ఎక్కావరా అంటే, అయ్యా నేను ఎక్కలేదంటే ఇప్పుడు ఎక్కిస్తాంరా నిన్ను అని చెప్పేసి చెట్టుకి అలాడి తీసి కొట్టడం జరిగింది. మళ్ళీ దించి బట్టలేపిచ్చి మళ్ళీ కట్టి మళ్ళీ చెట్టుకి ఎలాడి తీసి కొట్టడం జరిగింది.
ఆకలి అవుతుందంటే కుక్కకేసినట్టు బిస్కెట్ ప్యాకెట్ ఇసిరేయటం జరిగింది. మరి వాళ్ళు కొట్టినటువంటి దెబ్బలకి ఆ చేతులు రాకపోతే, అది బిస్కెట్ ప్యాకెట్ తీసుకుంటానికి అవకాశం కుదరకపోతే, అయ్యా బిస్కెట్లు తీసి అరచేతిలో పెట్టండి నేను తింటానంటే ఒక కానిస్టేబుల్ బిస్కెట్ ప్యాకెట్ చించి బిస్కెట్లు సంసోన్ అరచేతిలో పెడితే తినటం జరిగింది. ఈ విధంగా సంసోన్ని చిత్రహింసలు పెడతాం జరిగింది పోలీసులు. ఆ పోలీసులు కొట్టే దెబ్బలకి అతను తాళలేక అరుస్తుంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు తోట దగ్గరికి వస్తే వాళ్ళని కూడా పోలీసులు తరిమేయటం జరిగింది. ఈ విధంగా సంసోన్ని అతనికి హత్య విషయంలో ఎలాంటి సంబంధం లేనప్పుడు కూడాను మరి ఆ విధంగా ఇబ్బంది పెట్టారు. అదే గనక మరి చంపినటువంటి వ్యక్తి ఈ కడియం శ్రీని ఎవరైతే చంపారో కడియం పుల్లారావు అని, అతను గనక మా నాన్నని నేనే చంపానని ఒప్పుకోకపోతే మళ్ళీ ఆ నేరం కూడా మాదిగా సంసోని మీదే పెట్టి అతన్ని బలిపశం చేయటానికి కూడా పోలీసులు మరి రంగం సిద్ధం చేసుకున్నారు. మరి చాలా దుర్మార్గమైనటువంటి చర్య. పోలీసు విధానాలు ఇంకా దళితుల పట్ల మారట్లేదు. ఎవరైతే సంసోన్ని అనవసరంగా అన్యాయంగా స్టేషన్లోను మామిడి తోటల్లోనూ కొట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగించారో పోలీసుల్ని వెంటనే సస్పెండ్ చేయాలని ఎంఆర్పిఎస్ డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా థర్డ్ డిగ్రీకి ఆదేశాలు ఇచ్చినటువంటి పోలీసు ఉన్నతాధికారులను కూడా సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా సస్పెండ్ చేసి చేతులు దులుపుకోవటమే కాకుండా ఆ పోలీసు వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి చేసుకుంటే తిన్నట్టు, లేకుంటే లేనట్టు అలాంటి సంసోన్ను పనికిరానకుండా వాళ్ళు పోలీసులు కొట్టడం జరిగింది కాబట్టి సంసోన్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దీనిలో భాగంగా మేము ఈరోజు కలెక్టర్ గారిని కలిసాం. 4 రోజుల క్రితం మరి ఎన్టీఆర్ జిల్లా ఎస్పీ గారిని కలిసాం, సంసోన్కి న్యాయం చేయమని. ఇంతవరకు ఎలాంటి మరి రిజల్ట్ మాకు కనపడలేదు. కాబట్టి మరి ఈ నెల 24వ తారీఖున సోమవారం చెలో మైలవరానికి పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ యొక్క ఆగిరిపల్లి మండలం నుంచి కూడా వేలాది మంది కార్యకర్తలు చెలో మైలవరానికి వచ్చి మన యొక్క నినాదాన్ని వినిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జై మాదిగ, జై మాదిగ, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
జై జై మాదిగ, జై జై మాదిగ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
సంసోన్ పై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన పోలీసులను వెంటనే, థర్డ్ డిగ్రీకి ఆదేశాలు ఇచ్చిన ఉన్నత పోలీసు అధికారులను వెంటనే, థర్డ్ డిగ్రీ ప్రయోగించిన పోలీసులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. నమోదు చేయాలి.
పోలీసులపై ఎస్సీ ఎస్టీ చట్టాన్ని ప్రభుత్వం సంసోన్ కుటుంబాన్ని
నమోదు చేయాలి. ఆదుకోవాలి.
ప్రభుత్వం సంసోన్ కుటుంబాన్ని వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
ఆదుకోవాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.